Hi friends, welcome to my channel. నువ్వు అసహించుకుంటుంది ఎవరినో కాదు, మన కన్న కూతుర్ని అంటూ నిజాన్ని బయట పెట్టేసిన దశరథ. మరి దశరథ నిజం ఎలా తెలుసుకున్నాడు, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీదైతే క్లిక్ చేసేయండి. కార్తీక్ దగ్గరికి శ్రీధర్ వస్తాడు. కార్తీక్ ఇంటికి వచ్చి నువ్వు కన్న తల్లివేనా అంటూ కాంచన్ని నిలదీస్తాడు. ఏమైంది మీకు, ఎందుకలా మాట్లాడుతున్నారు? నీ తండ్రికి నీ కొడుకుని నీ కోడల్ని ఇంటి పని మనుషులుగా పంపించావా? అసలు నీకు మనసులా ఒప్పిందని చెప్పి అంటూ ఉండగానే అక్కడ ఏం జరుగుతుందో అసలు నాకు తెలీదు అని చెప్పేసి, ఆయన ఈ విషయాలు అడగడానికి మీరెవరు? కార్తీక్ ఏం చేసినా ఒక అర్థం ఉంటుంది. అవునవును, వాడు ఏం చేసినా అర్థం ఉంటుంది. వాడు వెనకాల ఉన్న మనిషి అలాంటిది కదా. వాడి వెనకాల ఉన్న ఆ మనిషి ఎప్పటికీ వాడి జీవితాన్ని రోడ్డు పాలే చేస్తూ ఉంటుందని చెప్పి అంటూ ఉండగానే కార్తీక్ దీప రావడం, ఇక కార్తీక్ అయితే మాస్టారు మా గురించి మీరు ఎక్కువగా ఆలోచించవలసిన అవసరం లేదు, మీరు ఇక్కడి నుంచి దయచేసి వెళ్ళిపోండి అని చెప్పేసి ఇక శ్రీధర్ని అక్కడి నుంచి పంపించేస్తాడు కార్తీక్ అయితే. కార్తీక్ దీప మాత్రం చాలా హ్యాపీగానే ఉంటారు. బాబా భర్తలని తెలిసిన తర్వాత దీప కూడా కార్తీక్ విషయంలో ప్రేమని చూపించడం మొదలు పెడుతుంది. వాళ్ళిద్దరి బంధం ఈ జన్మది కాదు, జన్మ జన్మల బంధం, పైగా రక్త సంబంధం. మేనకోడలు ఇక కాంచనకి మేనకోడలు కాబట్టి కాంచన కూడా తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతుందని తన తల్లి గురించి చెప్పుకుంటూ సంబరపడుతూ ఉంటాడు. మా అమ్మ నాకు ఎప్పుడో నీతో ముడిపెట్టేసి ఇక మా అమ్మ మాట తీసుకుంది, అందుకే మా అమ్మ కళ్ళ ముందే మన పెళ్లి జరిగింది అని చెప్పేసి కార్తీక్ చెప్తూ ఉంటాడు. కార్తీక్ దీప మాత్రం ఒకరికొకరు చాలా సపోర్ట్గా ఉండడం మొదలు పెడతారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు ప్రేమని చూపించుకుంటూ ఉంటారు. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే ఇక్కడ చూస్తే జోష్నకి షాకుల మీద షాకులు ఎదురవుతూ ఉంటాయి. దీప సైలెంట్ అనేది జోష్నకి చాలా పెద్ద షాక్. అసలు దీప ఎందుకు ఇలా చేస్తుంది? దీప నా వెంట పడ్డం కాదు, నేను దీప వెంట బావ వెంట పడతాను. అసలు ఇక దాసు ఎక్కడికి వెళ్ళిపోయాడు? దాసు దొరికితే తప్ప కొన్ని సమస్యలకు పరిష్కారం దొరకదు అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది ఇక జోష్నైతే. ఇది ఇలా జరుగుతూ ఉంటుంది. దీప కార్తీక్ మళ్ళీ ఆ ఇంటి పని మనుషులుగా మర్నాడు కూడా అక్కడికి వస్తూ ఉంటే అసలు ఏం చేస్తున్నారా, నాకు ఏమీ అర్థం కావడం లేదు, ఎందుకు ఇలా చేస్తున్నారు?
కారణం ఏంటి అని చెప్పేసి నిలదీస్తూ ఉంటుంది కాంచనైతే. కాంచన ఇప్పుడైతే అలా అడుగుతుందో, అమ్మా నీ కొడుకుపై నీకు నమ్మకం ఉంది, ఆయనేదో వచ్చి ఏదేదో మాట్లాడాడని చెప్పేసి నువ్వు బాధపడద్దు. మేము ఈరోజు పని మనుషులం మాత్రమే, రేపన్న రోజు ఆ ఇంటి మనుషులం అవుతాం అందరం కూడా. బంధాలు పోగొట్టుకోవడం చాలా తేలిక, కానీ నిలుపుకోవడం చాలా కష్టం. బంధం నిలుపుకోవడం ఎంత అవసరమో అర్థమైన తర్వాత కూడా ఆ బంధాన్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను. బంధాల్ని కలుపుతాను, ఎవరు ఎవరి దగ్గరికి చేరాలో వాళ్ళని వాళ్ళ దగ్గరికి చేరుస్తాను. ఇంతకాలం ఎవరు ఎవరికి దూరమయ్యారో తెలుసుకుంటే ఆ ఇల్లు నిజంగా వణికిపోతుంది. అప్పుడు కదా అసలు విషయాలన్నీ కూడా తెలిసేది అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ మాటల్లో తనకి ఏమీ అర్థం కాకపోయినా కార్తీక్ ఏదో చెయ్యాలి అనుకుంటున్నాడన్న విషయం మాత్రమే అర్థమవుతుంది. అలా అర్థం చేసుకున్న కాంచన ఇక ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతుంది. అలా దీప కార్తీక్ వెళతారు వస్తారు. కార్తీక్ చేత దీప చేత ఇంటి పనులు వంట పనులు ఇవన్నీ చేయించుకుంటూ ఇబ్బంది గురి చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ సుమిత్ర మాత్రం దీప విషయంలో కొంచెం కూడా కరగదు. దీప విషయంలో సుమిత్ర ఎప్పుడూ కోపంగానే ఉంటూ ఉంటుంది. అసలు ఇంట్లో ఏం జరుగుతుంది, అసలు దాస్ ఎక్కడున్నాడు అని దాసుని కలవడానికి దశరథ వెళతాడు. అక్కడికి వెళ్ళేసరికి దాస్ ఇంట్లో లేడని, ఎక్కడికో వెళ్ళిపోయాడన్న విషయం తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకుని జ్యోత్స్న ఎలా ఊరుకుంది? అసలు దాస్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? దాసుకి గతం గుర్తు లేకపోతే ఎందుకు వెళ్ళిపోతాడు అంటే దాసుకి గతం గుర్తొచ్చింది. దాసుకి దీపకి కార్తీక్కి మధ్య ఏదో ఉంది, ఏదో నడుస్తుంది, ఇదేంటో ఎలా తెలుసుకోవాలి, దాసు ఏమయ్యాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు దశరథ. అలా అనుకుంటూ ఉన్న దశరథ దాసు కోసం వెతకడం మొదలు పెడతాడు. దాసు కోసం వెతకడం మొదలుపెట్టిన దశరథకి దాసు కనిపిస్తాడు. దాసు దగ్గరికి దశరథ వెళతాడు. అలా వెళ్ళిన దశరథ ఊహించని నిజాలు తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న దశరథ ఇంటికి తిరిగి వస్తాడు. ఇక ఇక్కడ చూస్తే దీప విషయంలో సుమిత్ర అదే కోపం అదే అసహ్యాన్ని చూపిస్తూ ఉంటుంది. దీపని కనీసం తన చుట్టుపక్కలకి కూడా రానివ్వదు. ఒకరోజు పొరపాటున దీప ఇక సుమిత్ర ముందుకి వస్తుంది. సుమిత్ర దగ్గరికి వచ్చి ఇక సుమిత్రకి భోజనం వడ్డించబోతూ ఉంటుంది. ముందుకు రావద్దు అన్న తల్లి మనసు ఇక ఎంతగా తన మీద అసహ్యాన్ని పెంచుకున్నా తనకి కన్న తల్లి కాబట్టి తను ఎలాగైనా సరే తప్పకుండా మారుతుంది అన్న ఒకే ఒక నమ్మకంతో పదే పదే తన ముందుకొస్తూ భోజనం వడ్డించడానికి ముందుకొస్తుంది. అలా వచ్చేసరికి నాకు నువ్వు భోజనం వడ్డిస్తే అది విషంతో సమానం, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని భోజనం కంచం ముందు నుంచి లేచి వెళ్ళిపోబోతుంటుంది సుమిత్ర.
ఆగు అని చెప్పి అంటుండగా, లేదండి, మీరెంత చెప్పినా తను నా కళ్ళ ముందు కనిపిస్తున్నా, తను వడ్డిస్తున్నా నేను తినాలి అనుకోవడం లేదు. తన మీద నాకు అసహ్యం తప్ప జాలి అలాగే ప్రేమ కనికరం ఏమీ లేవు. ఎందుకు లేవు? తనేం తప్పు చేసింది మీకు తెలియదా? నా కన్న కూతుర్ని నిందలు వేసి ఇక దోషిని చెయ్యాలని చూసింది. మిమ్మల్ని చంపి నా పసుపు కుంకాలు తుడిచేయాలని చూసింది. పసుపు కుంకాలు తుడిచేయాలని చూసిందా? అలాగే నీ కన్న కూతుర్ని చంపాలని చూసిందా? నిజమే, నీ కన్న కూతుర్ని చంపాలని చూసింది. కానీ దీప కాదు, జ్యోత్స్న అనేసరికి ఒక్కసారి కార్తీక్, దీప, జ్యోత్స్న, పారిజాతం అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారండి? జ్యోత్స్న ఏంటి, చంపాలని చూడడం ఏంటి? జ్యోత్స్న దీపని చంపాలని చూసింది, దీప జ్యోత్స్నని చంపాలని చూడలేదు. మీరు కూడా దీపలాగే మాట్లాడుతున్నారేంటి? అవును, దీపలాగే మాట్లాడతాను. దీప చేసింది న్యాయం కాబట్టి, దీప మంచితనం తెలిసిన వాణ్ణి కాబట్టి దీపకే సపోర్ట్ చేస్తాను. ఏం మాట్లాడుతున్నారు? మీరెవరికి సపోర్ట్ చేసినా నాకు సంబంధం లేదు. నేను మాత్రం ఇక్కడ ఉండను, ఈ భోజనం చేయను. నువ్వు నీ కన్న కూతుర్ని అసహించుకుంటున్నావు. ఇక్కడ దీప ఎవరనుకుంటున్నావు? దీపే నీ కన్న కూతురు. కన్న కూతుర్ని అవమానించింది అంటున్నావు. దీపని చంపాలని చూసి ఈ ఇంటికి దీప రాకుండా చేసి ఆస్తిని మొత్తం సొంతం చేసుకోవాలనుకుంది జ్యోత్స్న. జ్యోత్స్న మన కన్న కూతురు కాదు. మావయ్య ఏం మాట్లాడుతున్నారు? అవును దశరథ గారు, ఏం మాట్లాడుతున్నారు? దశరథ గారు కాదు, నాన్నగారు అని పిలవాలమ్మా. నీ మాట వినాలని నాకు ఎంతో ఆశగా ఉంది. నేను నీకు దశరథని కాదు, కన్న తండ్రిని. అంటే మీరు? అవును, దాసుని కలుసుకున్నాను. దాసు ద్వారాగా అన్ని నిజాలు తెలుసుకున్నాను. అసలు మీరు ఏం మాట్లాడుకుంటున్నారో నాకేం అర్థం కావడం లేదండి. మీరేదేదో మాట్లాడుతున్నారేంటి అని చెప్పి సుమిత్ర అంటూ ఉంటుంది. ఈలోగా అవును డాడ్, మీరేదేదో మాట్లాడుతూ నన్ను ఇంటికి పరాయిదాన్ని చేస్తున్నారేంటి? అసలు దీప ఇంటి కూతురేంటి? లేదు డాడ్, నేను ఒప్పుకోను. అసలు అది ఎలా కుదురుతుంది? నేనే ఇంటి వారసురాల్ని అని చెప్పి అంటూ ఉండగా, చీ నోర్మి, ఇంకా ఎంతకాలం నాటకం ఆడదాం అనుకుంటున్నావు? నువ్వు మా ఇంటి వారసురాలివి కాదు. ఇదిగో ఇక్కడ కూర్చుంది కదా మా పిన్ని, తన కొడుకు ఇంటి వారసురాలివి. దాసు కన్న కొడుకువి, దీప నా కన్న కూతురు. ఈ పిండి చేసిన దుర్మార్గం కారణంగా దీప నాకు దూరమయ్యి మా కన్న బిడ్డ మా దగ్గర లేకుండా ఎక్కడో మూడో మనిషిలా మాకు సంబంధం లేకుండా లేనింట్లో పెరిగింది. ఇప్పుడు మా ముందుకొచ్చినా కూడా మా కన్న బిడ్డని మేం గుర్తుపట్టలేని పరిస్థితికి మమ్మల్ని తీసుకొచ్చారు. పారిజాతం పిన్ని పుట్టగానే మిమ్మల్ని మార్చేసి ఈరోజు ఈ పరిస్థితిని క్రియేట్ చేసింది. తన మనవరాలికి ఆస్తి అంతస్తులు ఉండాలని మా ఇంటి వారసురాల్ని చంపేయాలని చూసింది. కానీ భగవంతుడు ద్వారా ఇక నా కూతురు దీప బ్రతికే ఉంది.
ఇదంతా దాసు అన్నీ చెప్పాడు. దాసుని నువ్వే దూరంగా వెళ్ళిపోమన్నావంట కదా, దాసు ఇక్కడుంటే ఇక ప్రాణానికి ప్రమాదమని, ఈ జ్యోత్స్న చంపేస్తుందని నువ్వు ఇక్కడ ఉండొద్దని చెప్పావంట కదా. అవును సుమిత్ర, నువ్వు విన్నది మొత్తం నిజం. ఇదిగో పారిజాతం పిన్ని మన జాతకాల్ని, మన బిడ్డ తలరాతని మార్చేసి ఈరోజు మన ముందు మన బిడ్డని ఒక దోషిగా నిలబడే పరిస్థితి క్రియేట్ చేసింది అంటూ మొత్తం నిజాలన్నీ కూడా దశరథ చెప్పేస్తాడు. దాసును కలుసుకున్నప్పుడు అక్కడ దాసు మొత్తం నిజాలన్నీ చెప్తాడు. అక్కడ ఇక సైలెంట్గా వచ్చిన దశరథ ఎప్పుడైతే తన కన్న కూతుర్ని కన్న తల్లి అసహించుకోవడం చూస్తాడో తట్టుకోలేక నిజాన్ని బయట పెట్టేస్తాడు. ఈ నిజాలు మీకు తెలిసిన తర్వాతే ఈ ఇంట్లో పనివాళ్ళగా ఉండడానికి వచ్చారని కూడా నాకు తెలుసు. నీకు పని మనిషిగా ఉండవలసిన కర్మేముంది? నీ ముందు పని మనుషుల్లా బ్రతకవలసిన వాళ్ళు నీ చేత పనులు చేయించుకుంటూ ఉంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను అని చెప్పేసి దశరథ షాకిస్తాడు. దాంతో జ్యోత్స్న పారిజాతం నిజస్వరూపం బయటపడిపోవడంతో ఒక్కసారే నిర్ఘాంతుడైపోయి ఉండిపోతాడు శివనారాయణ. శివనారాయణ ఇంట్లో జరిగిన కుట్ర తెలుసుకుని శివనారాయణకు ఊహించని షాక్ అయితే ఎదురైపోతుంది. ఇలా జ్యోత్స్న నిజస్వరూపం మొత్తం కూడా బయటపడిపోబోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది. ఇలానే జరగాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారు కదా. అయితే ఇప్పుడే మా వీడియోని లైక్ చేసి కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ అప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.